సోహాన్ అమిత్ స్వామిన్, నీ పేరు అంత ఉందంటారా బాబు? ఆ? శ్రీ నరసింహమూర్తి గారు, తేజస్విని దంపతులు, గుల్మార్గ్ పార్క్ వాస్తవ్యులు. ఈ రోజు అన్నప్రసాద వితరణ చేయించిన దంపతులండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం. చాలా మంది అనుకుంటారు మనం కూడా చేర్చాలి అన్నప్రసాదం అని, కానీ మీ సంకల్పం గట్టిగా లేదు. మీ సంకల్పం గట్టిగా ఉంటే మీరు కూడా అన్నప్రసాద వితరణ ఇక్కడ చేయించే రోజు కంపల్సరీ వస్తుంది. మీరు సంకల్పం గట్టిగా అనుకోండి, కంపల్సరీ ఆ రోజు వస్తుంది. దయచేసి మీరు వీళ్ళకి స్వీట్ ఇవ్వండి, వీళ్ళకి స్వీట్ ఇవ్వడం చేయండి, వెళ్ళండి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరా బాంధవాశ్వ భక్తాచ స్వదేశో భువనత్రయం అన్నరూప రసరూప తుష్టరూప నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై. శ్రీ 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 సాత్మానందేంద్ర సరస్వతి మహా.
ఏదో పై పైన ఏదో చెప్పేసామని కాదండి, మనల్ని చూసేదే ఆయన. మనం జీవిస్తున్నామంటే ఆయన దయవల్లే జీవిస్తున్నాం. దయచేసి గుర్తుపెట్టుకోండి. గోవిందనామ స్మరణ చెప్పడానికి, ఓం నమ శివాయ చెప్పడానికి ఎవ్వరు సిగ్గుపడొద్దండి. ఎవరినైనా తిట్టడానికి సిగ్గుపడండి. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు శ్రీ వెంకట సూర్యకిషోర్ గారు, సత్యశ్రీ దంపతులు, చందానగర్ వాస్తవ్యులు, అలాగే చిరంజీవి సోహాన్ అమిత్ స్వామి వారి కుమారుడు మరియు శ్రీ వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంత కావాలంత వడ్డన చేయించుకోండి. అన్నప్రసాదాన్ని ఆకులో వృధా చేయొద్దండి. అన్నప్రసాదం స్వీకరించిన సేపు ప్రక్కవారితో కానీ సెల్ ఫోన్లో కానీ సహకారాలతో జరపడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్ర కాగలరని మనవి.